ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manamtv. Manamtv ఉన్నది మన కోసం. నేను మీ జర్నలిస్ట్ మనోజ్. సో ఈరోజు పదకొండు మంది ఎమ్మెల్యేలతో మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్ళడం జరిగింది. మరి ఎంతసేపు ఉంటారు, ఏంటి అసలు వాళ్ళ వ్యూహం ఏంటి, చర్చిద్దాం. మనతో పాటు ప్రముఖ political analyst and senior journalist Katta Karthik గారు ఉన్నారు. నమస్కారం అండి. నమస్కారం. జగన్మోహన్ రెడ్డి గారు ఎలాంటి స్ట్రాటజీ అనుసరించే ఉంది వాళ్ళ సభలో?
ఎస్, ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ సమావేశాలు స్టార్ట్ అయినాయి. ఇవాళ గవర్నర్ గారి ప్రసంగం నడుస్తూ ఉంది. సో గత అసెంబ్లీ సమావేశాలకి ఈసారి అసెంబ్లీ సమావేశాలకి ఉన్నటువంటి తేడా ఏంటంటే, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయనతో కలిపి వైసీపీకి ఉన్నటువంటి పదకొండు మంది ఎమ్మెల్యేలు ఈ గవర్నర్ గారి ప్రసంగానికి అయితే వచ్చారు. నిజానికి గతంలో కూడా గవర్నర్ గారి ప్రసంగానికి వచ్చారు, తర్వాత అసెంబ్లీ సమావేశాలకి రాలేదు. గతంలో గవర్నర్ గారి ప్రసంగానికి వచ్చినప్పుడే వైసీపీ ఎమ్మెల్యేల మీద వచ్చినటువంటి విమర్శ ఏంటంటే, వాళ్ళ మీద అనర్హత వేటు పడిద్ది అని స్పీకర్గా ఉన్నటువంటి అయ్యన్న పాత్రుడు గారు, డిప్యూటీ స్పీకర్గా ఉన్నటువంటి రఘురామకృష్ణరాజు గారు పదే పదే వార్నింగ్స్ ఇస్తున్నారు కాబట్టి ఏదో అటెండెన్స్ చేసుకోవడానికి వచ్చారు అనేది విమర్శ నడిచింది. కానీ అప్పట్లో స్పీకర్ గారు, డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారు చాలా క్లియర్గా ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు, ఇది అటెండెన్స్ కిందకి రాదు, ఇది అసెంబ్లీ సమావేశాల కిందకి రాదు, ఇది శాసనసభని శాసన మండలిని కలిపి గవర్నర్ గారు చేసే ప్రసంగం, ఒక శాసనసభ సమావేశం కాదు. శాసనసభ సమావేశం జరిగితే ఆ సమావేశాల్లో పాల్గొంటే మాత్రమే అటెండెన్స్ కిందకు వస్తుంది. ఇప్పుడు ఏంటి వైసీపీ కొన్న భయం అంటే, అరవై రోజుల పాటు వరుసగా శాసనసభకి హాజరు కాకపోతే పార్లమెంటు చట్టాల ప్రకారం, భారత రాజ్యాంగం ప్రకారం, అసెంబ్లీ నిబంధనల ప్రకారం, సాంప్రదాయాల ప్రకారం కూడా, అది కూడా without intimation of speaker and house, సభకి లేదా స్పీకర్కి ఇంటిమేషన్ లేకుండా సభకు హాజరు కాకపోతే, వరుసగా అరవై రోజులు హాజరు కాకపోతే వాళ్ళ మీద చర్యలు తీసుకునేటువంటి అవకాశం సభకు ఉంటుంది, స్పీకర్ గారికి ఉంటుంది.
అంటే దాన్ని ఎస్కేప్ చేయడం కోసం వాళ్ళు వచ్చారని చెప్పుకోవచ్చు.
ఎస్, యాక్చువల్గా ఏంటంటే అటెండెన్స్ చేసుకోకపోతే ఇబ్బంది వచ్చేటట్టు ఉంది కాబట్టి అందులో మళ్ళీ ఏం చేస్తున్నారు అంటే, ఆల్రెడీ వైసీపీ ఎమ్మెల్యే జాగ్రత్తలోనే ఉన్నారు, తమ మీద అనర్హత వేటు పడిద్దని జాగ్రత్తతోటి అసెంబ్లీకి రాకపోయినా సరే బయట రిజిస్టర్లో సంతకాలు పెట్టిపోతున్నారు ఒక ఐదారుగురు ఎమ్మెల్యేలు. ఆ విషయాన్ని కూడా స్పీకర్ గారు ఫైండ్ అవుట్ చేసి అసెంబ్లీకి రాకుండా సంతకాలు పెట్టిపోవటం, జీతాలు తీసుకోవటం, ప్లస్ టీఏలు డిఏలు పొందుతాం. అసెంబ్లీకి వస్తే ఏంటంటే అసెంబ్లీకి వచ్చిన దాని కింద ట్రావెలింగ్ అలవెన్స్, తర్వాత డిఏలు ఇవన్నీ ఇస్తారు. ఆ డిఏలు టీఏలు పొందుతున్నారు సంతకం పెట్టడం ఫలితంగా. సో ఇది నైతిక విలువలకి అంటే అసెంబ్లీ విలువలకి ఇబ్బంది కాబట్టి దాన్ని ఏం చేశారు, అసెంబ్లీ నైతిక విలువల కమిటీకి రెఫర్ చేశారు. దీని మీద ఒక రిపోర్ట్ ఇవ్వండి, ఆ రిపోర్ట్ ఆధారంగా నేను చర్యలు తీసుకుంటానని. ఇప్పుడు ఆ రిపోర్ట్ తయారవుతుంది. ఆ రిపోర్ట్ ఆధారంగా ఈ అసెంబ్లీ సమావేశాలు దాని మీద కూడా చర్చ జరిగే అవకాశం ఉంది. చర్చ జరిగి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటే వైసీపీ ఎమ్మెల్యేలు అనర్హులు అవుతారు.
ఉమ్.
అనర్హులు అయ్యారంటే అక్కడ ఉప ఎన్నికలు వస్తాయి. ఉప ఎన్నికలు వచ్చాయంటే ఏం చెప్పుకోవాలి? నేను దొంగ సంతకం పెట్టాను కాబట్టి నన్ను సస్పెండ్ చేశారని చెప్పుకోవడానికి ఇబ్బంది కదా.
ఇబ్బంది కదా.
నేను అసెంబ్లీకి పోను కానీ నాకు అసెంబ్లీకి ఓటేయనంటే ఇబ్బంది కదా.
అవును, అప్పుడు జనాల్లోకి వెళ్ళడానికి ఉండదు కనీసం.
ఉండదు కదా. నేను అసెంబ్లీకి వెళ్ళట్లేదండి, కానీ అసెంబ్లీ సభ్యుడిగా నాకు ఓటేయనంటే అంటే ఎవరు ఓటేస్తారు?
ఎవరు వేయరు.
వైసీపీ ఓటర్లు కూడా ఓటేయరు కదా. సో అలా చెప్పుకోవడం ఇబ్బంది. ఇప్పుడు వేరే వేరే కాదురీత్యా రాజీనామా చేసే ఉప ఎన్నికలు వస్తే వేరు, ఏదో వీళ్ళు అసెంబ్లీకి పోకపోవటం వల్ల ఉప ఎన్నికలు వస్తే మొహం కూడా చెల్లదు ప్రజల్లోకి వెళ్ళటానికి.
ఉప ఎన్నికలు వస్తే అందులో బోల్డ్ డబ్బులు ఖర్చు పెట్టారు.
అసలు జనరల్గా ఏంటంటే ఉప ఎన్నికలు అంటే ఎలా ఉంటాయంటే అధికార పార్టీకి అడ్వాంటేజ్గా ఉంటాయి. అవతల వాళ్ళు వైసీపీ వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టాలి. పోయినసారి అంత పరిస్థితిలో కూడా వైసీపీ ఈ ఈ పదకొండు స్థానాలు ఒక రెండు స్థానాలు తప్ప, పులివెందుల, అరకు ఈ రెండు స్థానాలు తప్ప మిగతా తొమ్మిది స్థానాలు కూడా చాలా చిన్న చిన్న మెజార్టీతో పార్టీ గెలిచింది. ఇప్పుడు అధికార పార్టీకి అడ్వాంటేజ్ ఉంటుంది కదా, టీడీపీకి కూటమికి అడ్వాంటేజ్ ఉంటుంది కదా. ఇప్పుడు కూటమి అడ్వాంటేజ్ తీసుకొని ఆ గతంలోనే తక్కువ మెజార్టీ వచ్చింది కాబట్టి ఈసారి ఆ మెజార్టీ కూడా రాకుండా చేసి వీళ్ళు గెలిచారనుకో, వైసీపీ నాయకులు డబ్బు ఖర్చు పెట్టాలి, ఆ డబ్బు పెట్ట గెలవలేరు. నేనే ఒక సర్వే నిన్న బయట పెట్టాను, ఏంటంటే వైసీపీ ఈ పదకొండు స్థానాల్లో ఎమ్మెల్యే రాజీనామాలు చేస్తే మళ్ళీ గెలవగలిగిన పరిస్థితిలో ఉందంటే వైసీపీ ఇంటర్నల్ చేయించుకున్న సర్వేలో కూడా ఒక ఐదారు స్థానాలు ఈజీగా ఓడిపోద్దని, ఒక ఐదారు స్థానాలు ఈజీగా ఓడిపోయిద్దని ఎక్కడ అనేది కూడా చాలా క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. చిత్తూరు జిల్లాలో ఒక స్థానం ఓడిపోయింది, తర్వాత కర్నూలు కర్నూలు జిల్లాలో ఒక స్థానం ఈజీగా ఓడిపోయింది, రెండు స్థానాలు ఓడిపోవడానికి కూడా అవకాశం ఉంది. అరకు పాడేరు, అరకు మళ్ళీ గెలవచ్చు, పాడేరు మళ్ళీ గెలిచే పరిస్థితి లేదు. సో ఈవెన్ దో జగన్మోహన్ రెడ్డి గారి సొంత జిల్లాలో మూడు స్థానాల్లో ఒక స్థానం ఖచ్చితంగా పోయింది. ఇది ఒక ఉన్న అంచనా, వైసీపీకి ఉన్న అంచనానే, వైసీపీకి ఉన్న అంచనానే. సో ఉన్న స్థానాలు పోతాయి, పరువు పోయింది పార్టీకి అని చెప్పేసి ఇప్పుడు తప్పని పరిస్థితుల్లో ఎమ్మెల్యేల ఒత్తిడి మేరకు రఘురామకృష్ణరాజు గారు లేదు స్పీకర్గా ఉన్న అయ్యన్న పాత్రుడు గారు పెడుతున్న ప్రెజర్ మేరకు ఇవాళ అసెంబ్లీ సమావేశాలకు వైసీపీ హాజరైంది. అది ఇవాళ హాజరు కావటం పక్కన పెట్టు, రేపు కూడా రెగ్యులర్గా హాజరైతేనే పరిగణలోకి వస్తాయి. ఇప్పుడు బయట సంతకాలు పెట్టిపోతున్నారని స్పీకర్ గారు ఏం చేశారు, ఇక నుంచి డిజిటల్ సైన్ ఉండాలి, రిజిస్టర్లో సైన్ కాదు. ఇవాళ నుంచి కొత్త రూల్స్, వైసీపీ కోసమే పెట్టిన కొత్త రూల్స్, డిజిటల్ సైన్ ఉండాలి. పైగా నీ సీట్లో కనీసం నువ్వు అరవై సెకండ్లు అంటే ఒక నిమిషం అన్నా కూర్చోవాలి. ఒక నిమిషం కూర్చొని డిజిటల్ సైన్ పెట్టిపోతేనే అటెండెన్స్ కింద పరిగణలో తీసుకుంటాం. ఏదో బయటకు వచ్చానా రిజిస్టర్ సంతకం పెట్టానా పోయానా అంటే అది పరిగణలో తీసుకోము అని చాలా క్లియర్గా చెప్పారు.
డిజిటల్ సైన్ అంటే ఎట్లా అండి? అంటే ఏ సభ్యుడు ఆ ఎమ్మెల్యే కూర్చున్న చోటే చేసేదా లేకపోతే
దానికి ఇవాళ రూపం దిద్దుకుంటుంది, చూద్దాం రాబోయే కాలంలో వాటి దానికి సంబంధించి. నిన్ననే అనౌన్స్ చేశారు. సో అనౌన్స్ చేసింది మరి ఎలా అప్లై చేస్తారు అనేటువంటిది
కేవలం వైసీపీ నాయకుల కోసమేనా?
అంటే ఎట్లా అనిపిస్తుంది అంటే ఎగ్జాంపుల్ ఇప్పుడు నెల రోజులు అసెంబ్లీ సమావేశాలు పెడుతున్నట్టుగా తెలుస్తోంది. ఇప్పుడు ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు ముప్పై నాలుగు రోజులు రాలేదు వరుసగా అసెంబ్లీ సమావేశాలు, వరుసగా రాంది ముప్పై నాలుగు రోజులు. ఈ ముప్పై నాలుగు రోజులు ఇప్పుడు ముప్పై రోజులు కలిపితే అరవై రోజులు దాటిపోతుంది, అరవై నాలుగు రోజులు దాకా వస్తుంది, అరవై రోజులే దాటిపోయింది.
అరవై
అరవై రోజులు వితౌట్ ఇంటిమేషన్ సభకు రాకపోతే చర్యలు తీసుకునే అవకాశం స్పీకర్ గారికి ఉంటుంది. అటు వైసీపీ ఎమ్మెల్యేలు కూడా జగన్మోహన్ రెడ్డి గారితో పాటు అసెంబ్లీకి రాలే. అసలు నిజానికి ఈ చర్చ గత అసెంబ్లీ సమావేశాలప్పుడే వచ్చింది. మనం రాకపోతే మనమే చర్యలు తీసుకుంటున్నాం అంటున్నారు, ఎన్నికలు వస్తే మనకి ఇబ్బంది కదా అని వైసీపీ ఎమ్మెల్యేలు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ప్రపోజ్ చేశారు. సరే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయాలో తెలియక సరే నేను రానులే కానీ మీరు వెళ్ళండి అన్నారట. నేను రాను కానీ మీరు వెళ్ళండి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని తీసుకుని వెళ్ళండి అన్నారట. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఏమనుకున్నారు, ఇప్పుడు ఆయన రాకుండా నేను అసెంబ్లీ పోయాను, ఎవరిని ఆడుకుంటారు, నన్ను ఆడుకుంటారు అసెంబ్లీలో, వాళ్ళ సంఖ్య ఏమో నూట అరవై నాలుగు ఉంది, నేను వీళ్ళని తీసుకుని పోయాను, అన్ని విషయాల్లో నేనే సమాధానం చెప్పాల్సి వచ్చింది, ఈ బాధంతా నాకెందుకు సార్, మీరు వస్తే నేను వస్తాను, మీరు రాకపోతే మేము కూడా వెళ్ళాం అని చెప్పి పెట్టారట. ఇప్పుడు వైసీపీ ఎమ్మెల్యేలకు ఇబ్బంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రాకుండా పెద్దిరెడ్డి గారు రానంటున్నారు, పెద్దిరెడ్డి గారు రాకుండా మీరు వెళ్ళొద్దని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. ఎటు కాని ఇబ్బందికర పరిస్థితుల్లో వైసీపీ ఎమ్మెల్యేలు సందిగ్ధంలో ఉన్నారు. ఇప్పుడు కొంత క్లారిటీ వస్తున్నట్టుంది. కానీ వైసీపీ అసలు ఎందుకు అసెంబ్లీకి రావట్లేదబ్బా, అసలు ఇలా మాట్లాడుకోవాల్సి రావటమే బాధాకరం. అసెంబ్లీ సభ్యులు అసెంబ్లీకి రాకపోవటం ఏంటి? స్కూల్ పిల్లగాడు స్కూల్కి రానట్టు, కాలేజీ పిల్లగాడు కాలేజీకి రానట్టు, అసెంబ్లీ సభ్యుడు కదా అసెంబ్లీకి రావాలి కదా, రావాలి కదా. ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఏమంటున్నారు, ప్రతిపక్ష హోదా ఇస్తే తప్ప మేము అసెంబ్లీకి రామన్నారు. ప్రతిపక్ష హోదా ఎవరు ఇవ్వాలి? ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడు, ఎవరిచ్చారు ఆ హోదాని?
ప్రజలు ఇచ్చారు.
అరవై ఏడు సీట్లు ఇచ్చిన ప్రజలు ఇచ్చారు. అరవై ఏడు మందిని ప్రజలు గెలిపించారు. ఈ అరవై ఏడు మంది జగన్మోహన్ రెడ్డి గారిని ప్రతిపక్ష నాయకుడిగా ఎన్నుకున్నారు, వాళ్ళ శాసనసభ పక్ష నాయకుడు ఎన్నుకున్నారు కాబట్టి ఆటోమేటిక్గా అపోజిషన్ లీడర్ అయ్యారు. అంతేగాని స్పీకర్గా ఉన్నటువంటి కోడెల శివప్రసాద్ గారు బిచ్చమేశారా, జగన్మోహన్ రెడ్డి నువ్వు నాకు నచ్చావయ్యా, నీకు అపోజిషన్ లీడర్ బిచ్చమేస్తున్నాను అని అన్నారా?
అయ్యన్న పాత్రుడు కానీ లేకపోతే త్రిపుల్ ఆర్ గారు కానీ వీళ్ళు కొంచెం అంటే ఓకేలే జగన్ రావాలి అసెంబ్లీకి అని చెప్పి ఇచ్చే ఛాన్స్ ఉంటుంది మారడానికి.
అసలు అడగటానికి ఆయన ఎవరు, ఇవ్వటానికి వీళ్ళు ఎవరబ్బా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని రెండు వేల పంతొమ్మిదిలో
పోనీ పాపం అనుకుని ఇచ్చే ఛాన్స్
అసలు పోయిన ఇవ్వటానికి వీళ్ళు ఎవరు అంటున్నా నేను. ఇప్పుడు నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు రెండు వేల పంతొమ్మిదిలో గెలిచారు. ఆయన ముఖ్యమంత్రి ఎవరు చేశారు? జగన్మోహన్ రెడ్డి గారిని. టెక్నికల్ గా గవర్నర్ గారు ప్రమాణ స్వీకారం చెప్తారు. గవర్నర్ గారు ఆ పొజిషన్ జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వలే. గవర్నర్ గారు జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఇష్టపడి ఆ పొజిషన్ ఇవ్వలే. నూట యాభై ఒక్క మంది వైసీపీకి ఎమ్మెల్యేలు ప్రజలు ఇచ్చారు కాబట్టి ఈ నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు జగన్మోహన్ రెడ్డి గారిని తమ నాయకుడు ఎన్నుకున్నారు కాబట్టి ఆటోమేటిక్గా స్పీకర్ గా అదే గవర్నర్ గారు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చెప్తారు. ఎవరు వేసిన పిచ్చి కాదు అది. ఇప్పుడు అపోజిషన్ లీడర్ అయినా ముఖ్యమంత్రి అయినా ప్రజలు ఇచ్చినటువంటి గిఫ్ట్ అనుకోవాలి, ప్రజలు ఇచ్చినటువంటి అవకాశం అనుకోవాలి. కానీ ముఖ్యమంత్రిగా పర్ఫార్మెన్స్ నచ్చకపోవడం ఫలితంగా నీకు ముఖ్యమంత్రిగా మనకి రావు, అపోజిషన్ లీడర్గా కూడా మనకి రావు అని మొన్న ఎన్నికల్లో పదకొండు సీట్లు ఇచ్చింది ప్రజలు. ఈ పదకొండు సీట్లు ఇచ్చింది ఎవరు? ప్రజలు. ప్రజలు ఇచ్చిన పనిష్మెంట్ కాదని నీకు నీకు అపోజిషన్ లీడర్ స్టేటస్ ఇస్తా, లేదు నువ్వు నాకంటే ఇష్టం కాబట్టి Chandrababu నాయుడు గారిని పక్కన పెట్టి నిన్నే ముఖ్యమంత్రి చేస్తా అని స్పీకర్ గారు ప్రకటిస్తారా ఏంది? స్పీకర్ గారికి లిమిటేషన్స్ ఉంటాయి. ఆయన ఒక అసెంబ్లీ సభ్యుడు, సభను నడపటానికి స్పీకర్గా ఎన్నుకున్నారు సీనియర్ కాబట్టి అసెంబ్లీ సభ్యుల మద్దతుతోటి, అంతేగాని ఆయన అందరి స్టేటస్ని డిసైడ్ చేయడు.
అంతే కదా,
ఎవరి స్టేటస్ని స్పీకర్ డిసైడ్ చేయడు.
సభా సాంప్రదాయాల ప్రకారం వాటి
ఆ సభా సాంప్రదాయాలు, సభకున్న రూల్స్ ప్రకారం అసెంబ్లీ నడిపించడానికి స్పీకర్ గారు ఉంటారంటే ఆ చైర్లో, అంతే తప్ప ఆయనేమి స్టేటస్ లేవాడు. ప్రజాస్వామ్యంలో ఎవరికి ఏ పదవి ఇవ్వాలన్నా, ఎవరికి ఏ హోదా ఇవ్వాలన్నా, ఎవరికి ఏ స్టేటస్ ఇవ్వాలన్నా అంతిమంగా ప్రజలు మాత్రమే న్యాయ నిర్ణేతలు. ప్రజల్ని కాదని ఎవరికి ఏ స్టేటస్ రాదు. ఇది జగన్మోహన్ రెడ్డి గారికి అర్థం కావట్లేదు కానీ చదువుకున్న ప్రతి ఒక్కరికి కూడా అర్థం కావాల్సిన అవసరం ఉంది.
సామాన్యులకి ఏం చెప్తారు? జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ అసెంబ్లీ సమావేశాలకి హాజరవ్వడాన్ని ఏం చెప్తారు? అసలు ఆయన వ్యూహాన్ని ఎలా అర్థం చేసుకోవచ్చు?
నేను అనుకోవటం ఈసారి అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాకపోతే అతని మీద చర్యలు తీసుకునే అవకాశం ఉంది అనేటువంటి ఒక భయం, తర్వాత ఎమ్మెల్యే నుంచి వస్తున్న ఒత్తిడి, వీటి నుంచి రఘురామకృష్ణరాజు గారు వార్నింగ్స్ ఇస్తున్నారు. అయ్యన్న పాత్రుడు గారు అసలు దేశంలోనే చర్చ పెట్టొచ్చారు, దేశవ్యాప్తంగా స్పీకర్ సాధన జరిగితే అక్కడికి పోయి కూడా మాకాడ కొంతమంది అసెంబ్లీ రాకుండా సైన్లు పెట్టిపోతున్నారంటే అసెంబ్లీ రావట్లేదు, వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి అవసరం కొత్త చట్టం అనేది తీసుకురావాలి. నో వర్క్ నో పే, ఇప్పుడు నో వర్క్ నో పే అనేటువంటి సిద్ధాంతం ఎవరైనా యాక్సెప్ట్ చేస్తారుగా.
ఎగ్జాక్ట్లీ,
సో దాన్ని ముందుకు తీసుకొచ్చారు ఆయన. సో ఈ ముందుకు తీసుకురావటం అనేటువంటిది వైసీపీ ఎమ్మెల్యేలకు ఇబ్బందికరంగా మారిపోయింది. ఆ మారిపోయినటువంటి పరిస్థితుల్లో నుంచే ఇప్పుడు వాళ్ళు తప్పని పరిస్థితుల్లో అసెంబ్లీకి వస్తున్నారని నేను అనుకుంటున్నా. లేకపోతే వాళ్ళు పెట్టిన డిమాండే ప్రతిపక్షం హోదా ఇవ్వాలని, మరి అది పక్కన పెట్టి మరి ఎందుకు వస్తున్నారు వస్తున్నారంటే అది ఖచ్చితంగా వైసీపీ తగ్గింది.
అంతే కదా. దాన్ని పక్కన పెట్టి మరి
స్పీకర్గా ఉన్నటువంటి అయ్యన్న పాత్రుడు గారు, రఘురామకృష్ణరాజు గారు అంతిమంగా ప్రజలు నెగ్గారు. ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో నాకు తెలిసి ఏమో తెలియదు కానీ ప్రజలు ఎవరన్నా వైసీపీకి ఓటేసిన వాళ్ళు మా ఓటు వృధా అయిపోయింది, మేము అసెంబ్లీ సభ్యుడిగా పలానోడికి ఓటేస్తే అతను పోయి అసెంబ్లీలో కూర్చొని మా సమస్యలు ప్రస్తావించట్లేదు అని కనుక కోర్టుకి వెళ్తే ఫిర్యాదులు చేస్తే ఏంటి పరిస్థితి వైసీపీ ఎమ్మెల్యే పరిస్థితి?
వెంటనే వాళ్ళని ఇంకా అదే ఇంకా.
అది అది.
సో ఇది కార్తీక్ గారు అనాలిసిస్. మీరేమనుకుంటున్నారో మస్ట్ కామెంట్ చేయండి. అండ్ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ అసెంబ్లీ సమావేశాలకి హాజరు కావడాన్ని మీరు ఎలా చూస్తారో కూడా కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Manamtv.